Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. Friends చూశారు కదా, ఇప్పుడు మనం ఈ డ్రోన్కు సంబంధించిన క్లాస్లో ఉన్నాము. మరి 15 రోజుల్లో మరి ఇక్కడ ఉన్న అభ్యర్థులు అంటే ఈ పిల్లలంతా మంచి నిష్ణాతులు అయినట్టుగా వీళ్ళ ఇన్స్ట్రక్టర్ చెప్పారు. మరి వీరు కూడా వీరి అనుభవాలు అంటే వీరి ఫీలింగ్స్ ఏం తెలుసుకుందాం. హాయ్ అమ్మ, how you?
Hello sir, fine sir.
ఏం పేరు?
Akhil Madhav sir, Bellampalli నుంచి సార్.
లోకలేనా? బెల్లంపల్లి. ఈ ట్రైనింగ్ తీసుకున్నందుకు ఏ రకంగా ఫీల్ అవుతున్నావు?
చాలా సంతోషంగా ఉంది సార్. నాకైతే ఒక కొత్త టెక్నాలజీ నేర్చుకున్నామన్న సంతోషం అయితే బాగుంది. అండ్ మనకి ఇప్పటివరకు అయితే డ్రోన్ని చూడడం కానీ బయట ఫంక్షన్స్లో వీటిలోనే కానీ మన డ్రోన్ యొక్క అసెంబ్లింగ్ కానీ డిసెంబ్లింగ్ కానీ ఎలా వర్క్ చేస్తే, ఏ డైనమిక్స్ మీద వర్క్ చేస్తే ఇవన్నీ తెలుసుకొని ఫ్యూచర్లో మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మాకు తెలిసింది ఫ్యూచర్లో డ్రోన్కి చాలా భూమి ఉంది.
యా,
ఇప్పుడు మనకి ఇప్పుడు సార్ అన్నట్టు మనకి ఏదైతే కన్స్ట్రక్షన్ ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతున్నాయి బయట డ్రోన్స్ అనేవి ఏమైనా మనకి బయట డ్రోన్స్ అన్ని బ్యాన్ అయినాయి.
ఎస్, అవును,
సో మన దగ్గర ఒకవేళ నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడు మనం మన ఏరియాలో కూడా ఎవరు డ్రోన్ టెక్నీషియన్స్ కానీ వీళ్ళు ఎవరు లేరు.
లేరు,
ఏ ప్రాబ్లం వచ్చినా మళ్ళీ మనం హైదరాబాద్ కానీ మెయిన్స్ మెట్రోపాలిటన్ సిటీస్కి వెళ్ళాలి.
అవును.
సో ఇక్కడ వరకు అయితే నాకు తెలిసి మన యూత్కి అయితే చాలా యూజ్ అవుతాయి. ఇక్కడే మనం ఒక కంపెనీ పెట్టుకోవచ్చు, ఎంటర్ప్రీనర్ స్టార్ట్ చేయొచ్చు. ఇంకా చాలా వాటిలలో డిఫెన్స్లో, సర్వీస్లో అన్నిట్లో మనకు పనికొస్తాయి. ఇవన్నిటి గురించి కూడా మేము తెలుసుకున్నాము. ఎలా వర్క్ చేస్తాయి, రూల్స్ గురించి, కనెక్షన్స్ ఎలా ఇవ్వాలి, ఒకవేళ వాటిలో డిఫాల్ట్ వస్తే ఫాల్ట్ వస్తే వాటిని ఈవెన్ సాల్డరింగ్తో పాటు ఎలా రిపేర్ చేయాలి, కనెక్షన్స్ని వర్క్ అయితే అంటే ఎట్లా కనెక్షన్ చేయాలి, వాటిలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి, ఎట్లా ఫ్లై చేయాలో కూడా మాకు పర్సనల్గా ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి క్లాస్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఎలా ఫ్లై చేయాలో మా చేతుల ద్వారా ఫ్లై చేయించి మాకు ట్రైనింగ్ ఇచ్చారు మొత్తం.
So you feel happy?
Yes sir.
Good. ఈ టెక్నాలజీ నేర్చుకుంటానికి మరి యువత అంటే యువత అని అంటే మగపిల్లలు కాదు, ఆడపిల్లలు కూడా ముందంజలో ఉన్నట్టు మనకు తెలుసు. దీంట్లో మరి ఈ టెక్నాలజీ నేర్చుకుంటే ఆడపిల్లలు కూడా ఇక్కడికి వచ్చినట్టు తెలిసింది. అమ్మ, good evening, how you?
Good evening sir. Fine.
మీ పేరేమి, ఎక్కడి నుంచి వచ్చామా?
నా పేరు ప్రియాంక, శ్రీరాంపూర్.
చెప్పమ్మా, నీ ఫీలింగ్స్ ఏంటి? ఈ డ్రోన్ టెక్నాలజీ నేర్చుకోవాలని ఎందుకు అనిపించింది?
అంటే ఇప్పుడు టెక్నాలజీ చేంజ్ అయింది కదా ప్రజెంట్.
ఓకే ఓకే,
అంటే సర్వే కోసము ఎక్కువ కెమెరాస్ యూజ్ చేస్తున్నారు కదా, దానికోసము టైమింగ్ తక్కువ ఉంటుంది దీనికి.
అవును.
టైమింగ్ అంటే 10 మెంబర్స్ సర్వే చేసే దాంట్లో ఇది ఒకటి 1 అవర్లో చేసేస్తుంది.
ఓకే.
దానికోసం అని సర్వేకి ప్రతి దానికి దీనికి యూజ్ అవుతుందని దీన్ని శిక్షణ తీసుకోవాలని వచ్చినాం. మాకు వచ్చిన ఫ్యాకల్టీ సార్ సందీప్ సారు ప్రతి ఒక్కటి ఫస్ట్ థియరీ పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవును.
థియరీ అర్థమైనాకనే మా కాంపోనెంట్స్ ఇచ్చి దాన్ని ఎలా తయారు చేయాలి, దీనికి రెగ్యులేషన్స్ ఉంటాయి, దీనికి ప్రతి దానికి ఒక్కొక్కటి ఒకటి ఉంటాయి, షార్ట్ సర్క్యూట్ కాకుండా ప్రతిదీ ఎలా చేయాలని ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి మా ద్వారానే మాకు అవి కాంపోనెంట్స్ ఇచ్చి మమ్మల్ని తయారు చేయించారు.
ఓకే.
తయారు చేయించినాక ప్రతిదీ కూడా అంటే మేము కరెక్ట్ చేసినామా చేయాలని కూడా సార్ చూశారు. చూసి మళ్ళీ ఫ్లయింగ్ ఎలా చేయాలని కూడా ఇండివిజువల్గా అందరినీ తీసుకెళ్ళి సపోర్ట్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి మాకు ఫ్లయింగ్ చేయించారు.
అచ్చా, ఆహా.
ప్రతిదీ మాకు అంటే ఇది ఎలా చేస్తే గ్రౌండ్ సర్వే ఎలా చేస్తారు, ఎంత హైట్లో చేయాలి, ఎంత లెవెల్, అంటే ఇది ఎక్కడెక్కడ యూజింగ్ అన్న దాన్ని బట్టి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు సార్.
ఈ ట్రైనింగ్ ఇప్పుడు ఎవరు ఇస్తారు మీకు?
మాకు సింగరేణి సంస్థ ఇచ్చింది.
Thanks చెప్దామా?
చెప్పుడే మాకు లేడీస్ అని కూడా ఆపర్చునిటీ ఇచ్చి మాకు శిక్షణ తీసుకునేందుకు అవకాశం కల్పించిన సింగరేణి సంస్థకు ధన్యవాదాలు. అండ్ మాకు ఇంత టైం తీసుకొని సందీప్ సార్ కూడా వచ్చినందుకు సందీప్ సార్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే అమ్మా, గుడ్ లక్.
Thank you.
బాబు, మీ పేరేమి?
సార్ నా పేరు సయ్యద్ అఫ్రోజ్ హుసేన్. నేను యాక్చువల్లీ ఒక ఎంటెక్ విద్యార్థిని, అది కూడా మైనింగ్లో. మనం ఇద్దరం సిమిలర్ చూసుకుంటే.
వావ్, అచ్చా అచ్చా, గుడ్.
సో బేసిక్లీ మనం ఈ టెక్నాలజీని ఎందుకు చూస్తున్నాం అనేది మీ క్వశ్చన్ కావచ్చు. దానికి నేను అనే ఆన్సర్ ఏంటిదంటే, మీ అప్పటి జనరేషన్లో మనకు మాన్యువల్ మైనింగ్ ఉండేది.
ఎస్, అవును,
మా అప్పటికి అడ్వాన్స్మెంట్ అనేది చాలా అయింది.
చాలా అయింది.
దానిలో ఇండస్ట్రియల్ 4.0లో డ్రోన్ టెక్నాలజీ అనేది చాలా అడ్వాన్స్మెంట్లో ఉంది.
ఓకే,
ఒక విధానంగా చెప్పుకుంటే మన మైనింగ్లో చూసుకోవచ్చు, ఏరియల్ సర్వే అనేది ఈ ఇవాళలో కాలంలో ఏరియల్ సర్వే ఈజీగా జరుగుతుంది because of drone.
యా, Yeah,
దాని ద్వారా మనకు ఒకప్పుడు 100 మంది సర్వేకి టీం ఉండేది. ఇప్పుడు మనం డ్రోన్ ఎగిరేసామా, ఏరియల్ లైడర్తోని స్కాన్ చేసామా, సర్వే రిపోర్ట్ వచ్చిందా, దీనివల్ల ఇది ఒక advantage.
నైస్.
And monitoring of seam అనొచ్చు, అండ్ మానిటరింగ్ ఆఫ్ మన ఏమనొచ్చు ఓబీ మానిటరింగ్ ఏదైతే స్లోప్ స్టెబిలిటీ ఉందా లేదా అనేది.
ఎస్,
ఇంకోటి మనకు కోల్ అనేది స్పాంటేనియస్ హీటింగ్ అవుతుందని మీకు తెలిసిందే.
దాన్ని కూడా విత్ థర్మల్ లెన్స్ మనం స్కాన్ చేసి మరి చూసి ఒకవేళ స్పాంటేనియస్ హీటింగ్ అవుతుందని మనకి ఇండికేషన్ ముందే తెలిసిపోతుంది.
అచ్చా.
ఇలాంటి అడ్వాన్స్ టెక్నాలజీస్ని తప్పకుండా తెలుసుకోవాలని నేను డ్యామ్ షూర్గా ఇక్కడికి వచ్చాను.
ఓకే.
సో దాంతో నాకు ఫస్ట్ కాంపోనెంట్స్ అనేది తెలిసింది, ఎలా అసెంబ్లింగ్ జరుగుతుందని. అండ్ దాంతోపాటు సార్ మనకు సాఫ్ట్వేర్ కూడా నేర్పించడం జరిగింది. దానిలో మనకు సర్వే ఎలా చేయొచ్చు, మనం సెటప్ ఎలా చేయాలి, ఇది కూడా నేర్చుకున్నాను. సో హోప్ఫుల్లీ నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను యాజ్ ఏ నేను 4.0 మైనింగ్ ఇంజనీర్ అవుతానని ఈ ట్రైనింగ్ చేసినందుకు. సింగరేణికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Thank you.
Okay, good luck.
Thank you.
Hi, ఏం పేరమ్మా?
Hi sir, Tarun sir from Mandamarri only sir.
From? Okay.
ఇక్కడ నేను ఈ డ్రోన్ టెక్నాలజీ అనే కోర్స్ తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలానే కాకుండా ఇప్పుడున్న టెక్నాలజీ ఈ మన పాతకాలం నుంచి ఇప్పుడు ముందటికి ఎట్లా వస్తున్నామో మన టెక్నాలజీ కూడా ఇంకా ముందుకు ఎట్లా తీసుకెళ్ళాలి అని అందులో నేను ఒక భాగస్వామ్యునిగా చేరడం నాకు మన సింగరేణి తరపున నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు సింగరేణికి చాలా ధన్యవాదాలు. అలానే నాకు ఈ అవకాశం కల్పించినందుకు మరియు ఇక్కడికి వచ్చినాక డ్రోన్ టెక్నాలజీ ఎట్లా యూజ్ అవుతుంది, ఇప్పుడు ఫ్యూచర్ మన మిలిటరీ పరంగానైనా ఎలా అయినా ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ ఇంకా ఎట్లా ఉపయోగపడాలి డ్రోన్ వల్ల అన్ని టెక్నాలజీ నేర్చుకున్నాను. డ్రోన్ ఎట్లా తయారు చేయాలి, ఎక్కడ ఎట్లా ఎంత హైట్ వరకు ఫ్లై చేయాలి, ఓన్లీ అత్యవసరాలలో కూడా ఈ డ్రోన్ అనేది మనిషి పోని ప్లేసులలో కూడా ఈ డ్రోన్ అనేది వెళ్ళి అక్కడ ఉన్న ప్రాబ్లం సాల్వ్ చేసి మళ్ళీ రిటర్న్ వచ్చే సామర్థ్యం డ్రోన్కు ఉన్నది. దాన్ని ఎట్లా ఎక్కడ డిఫెక్ట్ ఉన్నా మనకు చెప్తుంది. ఇలాంటి టెక్నాలజీ నేను వాళ్ళు చెప్పిన నేర్చుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you, నాకు ఇలాంటి మంచి ఆపర్చునిటీ కలిగించినందుకు thank you sir.
Okay, ఏం పేరమ్మా?
మొహమ్మద్ మొయుద్దీన్.
మొహమ్మద్ మొయిద్దీన్.
మొయుద్దీన్.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
కోర్సు నేర్చుకోవడానికి సార్.
ఏం కోర్స్
Drone technician.
నేర్చుకున్నందుకు ఏమైనా హ్యాపీగా ఉందా లేకుంటే బోరింగ్ ఫీల్ అయినా?
లేదా హ్యాపీగా ఉంది సార్, హ్యాపీగా ఉంది.
ఏం నేర్చుకున్నావు ఇక్కడ?
అసలు డ్రోన్ అంటే ఏంటిదో నేర్చుకున్నాను.
అచ్చా అచ్చా
దాని గురించి మనం తెలియదు అయితే ఇప్పుడు బయట చూసినాను బాగా.
అచ్చా అచ్చా. లోకలేనామా?
అవును, లోకల్ సార్, మందమర్రి.
మందమరి. అచ్చా అచ్చా. అంటే ఈ 15 రోజులలో ఇక్కడ ఉన్నందుకు మరి మీకు ఫ్యాకల్టీకి కానీ మేనేజ్మెంట్కి కానీ ఏం చెప్పదలుచుకున్నావు?
మన కంపెనీ చేసిన ప్రొవైడర్ మంచిగా ఉంది సార్. ఇప్పుడు దాకా మా సార్ ఇంకా ఇప్పుడు దాకా అర్థం కాకపోయినా 2-3 సార్లు క్లాసులు కరెక్ట్ అయిపోయిండు, అర్థమైనట్టు చెప్పిండు. ఇవాళ ఇంకా చెప్పిండు, నాకు అర్థం కాదని చెప్పినా మళ్ళీ పక్కన ఒకటి ప్రతి ఒక్కటి క్లాస్ మంచిగా చెప్పిండు.
అచ్చా అచ్చా అచ్చా. So you are feel happy, right?
Full happy.
Hi, ఏం పేరమ్మా?
Hi sir, Pavan Kumar, RKP Ramakrishnapur.
from? ఇక్కడికి వచ్చినందుకు నీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి?
చాలా హ్యాపీగా ఉంది సార్. డ్రోన్ గురించి అసలు టెక్నాలజీ గురించి కొంచెం తెలుసుకుందామని చెప్పి ఎప్పటి నుంచో ఉంది. సింగరేణి వాళ్ళు ఇది ప్రొవైడ్ చేసినందుకు కష్టం. క్లాసెస్ బాగా, అంటే దీని డ్రోన్ గురించి, దీన్ని ఎట్లా ఫ్లై చేయాలి, దీన్ని డిస్పాచ్లు ఎట్లా చేయాలి, దీన్ని ఎట్లా తయారు చేయాలి, దీని పర్మిషన్ ఎవరి ఎవరి దగ్గర నుంచి తీసుకోవాలి, ఈ తయారు చేసాక ఫ్లై ఎక్కడ తీసుకోవాలి, ఎవరి పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పి సార్ వాళ్ళు నేర్పించారు.
ఓకే, అచ్చా అచ్చా.
అంటే దాన్ని డ్రోన్ గురించి మొత్తం తయారు చేసే విధానం కాంచెల్లి ఫ్రై చేసి మొత్తం సార్ వాళ్ళు దాని బ్యాటరీ కెపాసిటీ ఎంత అనేటన్ని చెప్పారు.
అయితే అచ్చా అచ్చా అచ్చా. సో ఎనీహౌ ఇప్పుడు మీ ఫ్యాకల్టీ బయటికి వెళ్ళిండు కదా, ఏ బాగా విసుకుంటాడంట కదా మీ ఫ్యాకల్టీ?
ఏ అట్లేం లేదు సారు,
లేడే ఆయన బయటికి పోయిండు, చెప్పు, నిజంగా చెప్పు.
లేదు సార్, చాలా బాగా క్లాస్ చెప్తున్నాము.
అంతేనా?
ఇంట్రెస్ట్ అంటే మాకు కొంచెం బోర్ కొట్టకుండా, బోర్ ఏం లేదు సార్, మాకు అర్థమయ్యేటట్టు అన్నీ ఒకదానికి రెండు ఒకసారి అర్థం కాలేని చెప్తే ఒకదానికి రెండు సార్లు మళ్ళీ రిపీట్ చేసి చాలా బాగా చెప్తున్నాం సార్.
బోరు కొట్టకుండానా? బోరు కొట్టేటట్టు చెప్పింది. అచ్చా అచ్చా. అంటే మేము మాకే రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎందుకంటే మీ సార్ బాగా విసుకుంటున్నట్టు మాకు తెలిసింది.
లేదు సార్, రాంగ్ ఇన్ఫర్మేషన్ మీకు వచ్చింది సార్.
అయితే
లేదు లేదు సార్, అట్లేం లేదు, మాకు అర్థమయ్యేటట్టు మాకు చాలా బాగా చెప్తున్నాం.
okay, good luck. Hi, how you?
అవును sir. Fine sir.
ఏం పేరమ్మా?
హరీష్.
ఢిల్లీ నుంచి వచ్చినావా?
లేదు సార్, లక్షపేట నుంచి.
మరి ఇంకా చెప్పాలి.
అలాగే
ఓకే, ఇక్కడ ఒక మనలో మాట ఫ్రెండ్లీగా కదా,
సార్.
ఇక్కడ ఫుడ్ గిన బాగలేదని తెలిసింది.
ఫుడ్ గురించి అట్లా ఏం లేదు సార్, బాగానే ఉంది.
నిజం చెప్ప, ఎవరు లేరు.
నిజం బాగానే ఉంది సార్,
ఎందుకంటే మీ దాంట్లోనే ఒకళ్ళు అన్నారు అయితే.
అందులో ఏం లేదు సార్. ఫుడ్లో బాగానే ఉంది, అన్నిట్లో బాగానే ఉంది.
మరి ఫ్యాకల్టీ?
ఫ్యాకల్టీ కూడా బాగానే చెప్తారు, అర్థమయ్యే విధంగా అందరికీ.
అచ్చా, అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చినందుకు ఏమి ఇబ్బంది ఏం లేదు, హ్యాపీ అయినా ఉందా?
ఇబ్బంది హ్యాపీ సార్, ఇబ్బంది ఏముండదు.
రేపు మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా అంటే మీరు డ్రోన్ కొనుక్కొని ఫోటో షూట్అవుట్లకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయా?
అవకాశాలు అంటే దీని పర్పస్లో మనం లైసెన్స్ తీసుకోవాలి, తర్వాత మనం అప్లై చేసుకోవాలి, తర్వాత మనకు ఉంటుంది.
అచ్చా, కంపెనీ ఉద్దేశం కూడా అదే బాబు, మీరందరూ కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే గవర్నమెంట్ నాకేమి ఇచ్చింది అనేది కాకుండా మేము గవర్నమెంట్కి ఏం చేస్తున్నాం, మా కుటుంబానికి ఏం చేస్తున్నాం. మీరంతా యంగ్స్టర్స్, మంచిగా చదువుకున్నవారు కాబట్టి ఇటువంటి అవకాశాలు మీరందరూ సద్వినియోగం చేసుకొని సక్సెస్ కావాలని యాజ్ ఏ కామన్ మ్యాన్ కూడా నా greetings and blessings. Okay, okay, bye.
Thank you sir.